హాయ్ అండి, ఈరోజు మేము తొక్కుడు లడ్డు తయారు చేస్తున్నాము. ఇది శనగపిండి అండి. శనగపప్పు ఎండబెట్టి దాన్ని చక్కగా ఆడిచ్చాము. దాంట్లో ఏం వేయలేదండి, ఓన్లీ వాటర్ ఒకటే వేసాం. వేసి వాటిని ఇలా లావుగా పాముల్లా చేసి వాటిని డీప్ ఫ్రై చేయాలండి. అవి పొడుగ్గా మనకి బజ్జీలు, మిరపకాయ బజ్జీలా వస్తాయి. కానీ అందులో ఇంక ఏమి వేయమండి, ఓన్లీ వాటర్ వేసి శనగపిండిలో కలుపుతాము. ఇవి మనం ఆడించుకున్న పప్పు అయితే చక్కగా మనకి చెప్పినట్టుగా వస్తాయి. కొన్న పిండిలు అయితే కొన్ని బాగానే ఉంటాయి, కానీ కొన్ని బాగోవట్లేదు కదండి, ఏయో కల్తీ వస్తున్నాయి. ఇవి మనం ఆడించుకున్నదైతే చక్కగా అన్నీ ఒకటే రంగు మంచిగా వస్తాయి అన్నమాట. అలా ఒక వాయి తర్వాత ఒక వాయి మనకి ఎంత అయితే అంత వాటిని వేపాలి. వేపాక దాన్ని ఇలా రోట్లో పోటేయాలండి. ఇది మిక్సీ పెట్టిన గ్రైండ్ ఈ మామూలుగా బాగోదన్నమాట. టేస్ట్ అసలు దేని టేస్ట్ రాదు. అది కొంచెం గరిగా ఇసుకలా కొంచెం గరి గరి వచ్చేస్తుంది. ఇలా రోట్లో వేసుకుంటే మాత్రం తొక్కుడు లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అండి. దాన్ని వీటిని మళ్ళీ ఇందులో వేసి ఆ కొమ్ముల్ని పోటేసి వాటిని జల్లించాలన్నమాట అండి. ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువే కానీ మరి దాని టేస్ట్ అలాగే ఉంటుందండి. కొంచెం కానీ చేసేవాళ్ళు కొంచెం ఉండాలి కంపల్సరీ. పోటేస్తానికి కొంచెం ఇబ్బందిగానే అనిపించినా కానీ బాగుంటాయండి. కొంచెం కష్టపడితే చాలా టేస్ట్గా వస్తాయి. ఇవ్వండి, ఆ కొమ్ములన్నిటిని మళ్ళీ ఇలా పౌడర్ చేయాలి. అవి మళ్ళీ ఇలా జల్లించుకోవాలన్నమాట అండి. పౌడర్ అంతా అంటే కొంచెం మురాలు ఏమీ లేకుండా మనం బియ్యపు జల్లెడతో అవి జల్లించుకుని అప్పుడు దాన్ని పాకంలోకి వేసే వేయాలన్నమాట అండి. ఇదిగోండి పాకం అప్పుడు మొదలెట్టామండి వెలుగులో ఉండగా, అప్పటికి చీకటి పడిపోయింది. ఇదిగోండి పాకం బాగా చక్కగా పంచదార పాకం, బాగా పంచదారే అండి, ఇంకా బెల్లం గట్ట వేయరు, ఓన్లీ పంచదారే. బాగా పాకం వచ్చాక ఆ పౌడర్ అంతా మళ్ళీ ఇందులో వేసి ఇలా బాగా కలపాలన్నమాట అండి. ఇది కూడా చాలాసేపు తిప్పాలన్నమాట అండి. అలా తిప్పగా తిప్పగా అప్పుడు గట్టిపడుద్ది అదంతా. ఆ పాకం కూడా అంతా గట్టిపడేదాకా అది కలర్ కూడా కొంచెం మనం తిప్పుతా తిప్పుతా ఉంటే లైట్గా గోల్డెన్ కలర్ వస్తుంది అనమాట అండి. అలా కొంచెం ఇంకో మనిషి కూడా పట్టుకునేవాలి, నేను వీడియో తీయడం వల్ల కుదరలేదు. అలా తిప్పుతా తిప్పుతా ఉండగా అప్పుడు దాన్ని వేడివేడిగా, అంటే మరీ వేడిగా కాదు, అదిగోండి నెయ్యి, మనకి ఎంత నెయ్యి కావాలంటే అంత దాంట్లో పోస్తూ ఉండాలి. మళ్ళీ చేసేటప్పుడు కూడా నెయ్యి వేయాలి, పాకంలో కూడా పోయాలన్నమాట. ఆఖరికి అన్నీ చేయగా అప్పుడు లడ్డూలు తయారవుతాయి అనమాట అండి. ఇలాగ తొక్కుడు లడ్డు చీకటి పడిపోయిందండి, దాని మీద సరిగ్గా మనకి తీయడానికి క్లియర్గా లేదా. అదిగోండి తొక్కుడు లడ్డు అంత ప్రాసెస్ అనమాట అండి. రెండు కేజీల లడ్డూలకి రెండు కేజీల పిండికి ఐదు కేజీలు పంచదార పట్టింది. రెండు కేజీల పిండికి ఐదు కేజీలు పంచదార పట్టిందండి. అంటే సరుకు వచ్చి ఏడు కేజీల కాడికి వచ్చింది. ఇంకా కానీ టైం మాత్రం ఇంచుమించు నాలుగు గంటలు మూడు గంటలు తీసుకుంది అనమాట అండి. చాలా టైం తీసుకుంది. కానీ అసలు చాలా బాగా కుదిరినాయండి. అసలు ఎంత బాగున్నాయంటే నోట్లో పెట్టుకునేటప్పుడు కరిగిపోతున్నాయి.